కౌరవులతో జరిగినటువంటి మాయాజూదంలో పాండవులు ఓడింపబడి ఆ కౌరవుల చేత నిండు సభలో దారుణంగా అవమానించబడ్డారు. ఈ అవమానములకు సంకేతముగా కురు సామ్రాజ్యంలోనూ ముఖ్యంగా ధృతరాష్ట్రుని యొక్క అంతఃపురంలో అనేక దుశ్శకునములు, ఉత్పాతములు కలిగాయి. ఇది తెలిసినటువంటి గాంధారి మిక్కిలి భయపడింది. పాండవుల వలన తన పుత్రులకు కీడు కలుగుతుందనో లేక తన పుత్రుల యొక్క అధర్మవర్తనకు లోకం నుంచి అపవాదమును భరించవలసి వస్తుందోనో భయపడి ఆమె విదురుని వెంట పట్టుకుని భర్త దగ్గరికి వెళ్ళి ఉత్పాతముల గురించి వివరించింది. అప్పుడు ధృతరాష్ట్రుడు తన తప్పు తెలుసుకొని ద్రౌపదిని పిలిచి ఆ జరిగినటువంటి అంశములను మరిచిపోమ్మని ఆమెను ఒక వరాన్ని కోరుకోమన్నాడు. ఆమె ధర్మరాజు యొక్క దాస్య విముక్తి కోరుకుంది. ఎందుకంటే ధర్మరాజు వలన తనకు పుట్టినటువంటి సంతానము ప్రతివింధ్యుడు లోకము చేత బానిసపుత్రుడు అనేటటువంటి అపవాదమును కలగకుండా ఉంటుందని చెప్పి ఈమె యొక్క ధర్మబుద్ధికి మెచ్చినటువంటి ధృతరాష్ట్రుడు ఆమె రెండవ వరాన్ని కోరుకోమన్నాడు. అప్పుడు ద్రౌపది మిగిలినటువంటి నలుగురు పాండవుల యొక్క కవచములు, ఆయుధములు, గృహములతో సహా దాస్య విముక్తి కోరుకుంది. ధృతరాష్ట్రుడు రెండవ వరాన్ని కూడా ప్రసాదించి మూడవ వరం కోరుకోమని చెప్పి అడిగితే అప్పుడు ద్రౌపది చెప్పింది, వైశ్య స్త్రీకి ఒక వరం, క్షత్రియ స్త్రీకి 2 వరాలు, శూద్ర స్త్రీకి 3 వరాలు, బ్రాహ్మణ స్త్రీకి 100 వరాలు అర్హమైనటువంటివి. నేను క్షత్రియ కన్యను కనుక నేను 2 వరములు మాత్రమే కోరుకున్నటకు అర్హమైనటువంటి దానిని అంది. ఈమె యొక్క ధర్మబుద్ధికి మెచ్చుకున్నటువంటి ధృతరాష్ట్రుడు పాండవులను పిలిచి తాను తన కొడుకు బుద్ధి లేక మీకు కీడు చేశాడని, తాను కూడా ఆ బుద్ధి తప్పి ఈ మాయాజూదానికి అంగీకరించానని చెప్పి జరిగినటువంటి ఈ సంఘటనలన్నీ మరిచిపోమ్మని, తిరిగి ఇంద్రప్రస్థానికి వెళ్ళి మీ రాజ్యాన్ని మీరు పరిపాలించుకోమని చెప్పి అనుమతినిచ్చి పాండవులను ద్రౌపదిని వారి రాజ్యానికి పంపించాడు. ద్రౌపది యొక్క కోరికలలో అంతటి ధర్మబద్ధత ఉంది.